నిన్న మొన్నటి వరకు బీజేపీ Congress అభ్యర్థుల మధ్య ప్రధాన పోటీ ఉంటుందని జరిగిన ప్రచారానికి KCR పర్యటనతో త్రిముఖ పోటీకి బలం పెరిగింది. ఎన్నికల షెడ్యూల్ ప్రారంభమైన దగ్గర నుంచి బీజేపీ Congress పార్టీ అభ్యర్థుల మధ్య ప్రధాన పోటీ ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ మారుతున్న రాజకీయ పరిణామాలు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో త్రిముఖ పోటీ తప్పదనే సంకేతాలు వస్తున్నాయి. బీజేపీ అభ్యర్థి డీకే అరుణ, Congress అభ్యర్థి వంశీచంద్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి మధ్య రసవత్తర పోరు తప్పదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందు నుంచి ప్రధాన పార్టీ Congress, బీజేపీ అభ్యర్థుల మధ్య ఉంటుందని విస్తృత ప్రచారం జరిగింది. కానీ రోజురోజుకు జరుగుతున్న రాజకీయ పరిణామాలు మహబూబ్ నగర్ పార్లమెంటు రాజకీయాలలో మార్పులు తెస్తున్నాయి. Congress పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి నియోజకవర్గంలో పట్టు సాధించేందుకు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో పాదయాత్ర నిర్వహించడం, పార్లమెంటు పరిధిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో Congress పార్టీ ఎమ్మెల్యేలే అధికారంలో ఉండటంతో Congress పార్టీ అభ్యర్థి విషయం నల్లేరు మీద నడకలా ఉంటుందని అందరూ ఆశించారు. కానీ బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ అభ్యర్థిత్వం ఖరారు కావటం, పోటీ Congress లేదా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల మధ్య సాగుతుందని ఆశించారు. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలుకు ఎన్నికల కోడ్ అడ్డుగా ఉంది. దీంతో కొన్ని నియోజకవర్గాలలో సిట్టింగ్ ఎమ్మెల్యేలపై అప్పుడే కొంత వ్యతిరేకత ప్రారంభం కావడంతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి కొంత కలిసి వచ్చింది. దీనికి తోడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావటం ఖాయమని నరేంద్ర మోడీపై ఉన్న అభిమానంతో బీజేపీ అభ్యర్థి మంచి పట్టు సాధించింది. ఒకవైపు అధికార పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి, మరోవైపు బీజేపీ అభ్యర్థి డీకే అరుణ మధ్య పోరాటం జరుగుతుందని, ఎవరు గెలిచినా తక్కువ మెజార్టీతో గెలుస్తారని ప్రచారం జరిగింది. కానీ రాజకీయ పరిణామాలు ఎప్పటికప్పుడు మారుతుండటంతో అభ్యర్థుల మధ్య త్రిముఖ పోటీ జరగటం ఖాయమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.